Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం వచ్చేసి తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న chandragirikota దగ్గర ఉన్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి చంద్రగిరి కోటలోని మ్యూజియం గురించి అండ్ రాణి మహల్, రాజా మహల్ గురించి తెలుసుకోబోతున్నాం మనము. ఈ chandragirikota యొక్క చరిత్ర ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ విజయనగర సామ్రాజ్యపు రాజులు దీన్ని ఇక్కడ నుంచి పరిపాలించారు. దీన్ని నివాసం చేసుకొని హంపి రాజ్యంలో వాళ్ళు యుద్ధంలో ఓడిపోయినప్పుడు అక్కడ నుంచి పెనుగొండకి వచ్చారు, అనంతపురంలోని పెనుగొండకి. అక్కడ నుంచి మళ్ళీ చంద్రగిరి కోటను కూడా వాళ్ళు రాజ్యంగా చేసుకొని ఇక్కడ పరిపాలన స్టార్ట్ చేశారు. శ్రీకృష్ణదేవరాయలు గారు వారి చిన్న భార్యను ఈ చంద్రగిరి కోటలోనే కలిశారని ఇది కూడా ఒక చరిత్ర ఇక్కడ. ఇంకా ఇక్కడ మ్యూజియంలో చాలా 15వ శతాబ్దంలోని, 16వ శతాబ్దంలోని శిల్పాలు, యుద్ధంలో జరిగినటివి కత్తులు, కటారులు, ఇలాంటివి చాలా సంఖ్యలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా పదండి ఫ్రెండ్స్, మనము వీడియో చూద్దాము. వీడియో చూసే ముందు ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పదండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కోటలోకి ఎంటర్ అవబోతున్నాము. ఎంటర్ అయ్యే ముందుగా ఇలా మనకు కోటకి గోడలు పెద్ద పెద్దగా ఉన్నట్టు కనపడతాయి మనకు. ఇదంతా ఊర్లో ఇప్పుడు ఒక భాగమే. ఇది కోటకి ఎంట్రన్స్లో ఒక మంటపం. దీని తర్వాత మనకు రాజామహల్ వస్తుంది. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకోవాల్సినది రాజామహల్, రాణి మహల్. చూడండి, ఇది రాజామహల్ ప్రదర్శనశాల, అంటే మ్యూజియంకి వెళ్ళే దారి. ఇదే మనకు చంద్రగిరి కోట. ఈ కోటనే ఇప్పుడు మనం మ్యూజియంగా మార్చారు. ఈ కోట రాజామహల్ అంటారు. ఇందులోనే రాజావారు, శ్రీకృష్ణదేవరాయలు వారు, ఇంకా విజయనగర సామ్రాజ్యపు రాజుల వారు నివసించేవారంట. ఇప్పుడు దీన్ని మ్యూజియంగా మార్చేశారు. ఇది ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించినది. ఇప్పుడు ఇక్కడ లోపలికి టికెట్కి వచ్చేసి 30 రూపీస్ తీసుకుంటారు. చూడండి టికెట్. తర్వాత మనం ఇప్పుడు మ్యూజియంలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇక్కడ 15వ శతాబ్దము, 14వ శతాబ్దము మరియు 16వ శతాబ్దంకి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ చూపిస్తాను పదండి మీకు. ఇక్కడ మీరు చూస్తున్నవి 16వ శతాబ్దం నాటి శిల్పాలు. ఇవి లక్ష్మీదేవి విగ్రహం ఇది. ఇవి పురావస్తు శాఖ వాళ్ళకి తవ్వకాలలో దొరికినటివి అన్నమాట. ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి కదండి. ఇవి బ్రాంజ్ మెటీరియల్తో తయారు చేసినటివి, అంటే కంచుతో అన్నమాట. చూడండి, ఇవి హారతి పళ్ళాలు, ఇంకా హారతికి ఇచ్చే గంటలు అన్నమాట.
వీటితోనే హారతి ఒరిజినల్వి ఇవన్నీ హారతి ఇచ్చేవాళ్ళు దీంతో, పూజా సామాగ్రి ఇవన్నీ. చూడండి మ్యూజియంలోని గ్రౌండ్ ఫ్లోర్ ఇదంతా ఎంత బాగా ఉందో, అద్భుతంగా ఉంది కదా. ఆ ఆర్కిటెక్చరు మొత్తం చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్లీ ఇక్కడికి కెమెరా not allowed అనమాట, కానీ నేను సెల్తో తీశాను. ఇంకా మనం లోపలికి ఎంటర్ అయిన వెంటనే తర్వాత ఇవి చూడండి హారతి పళ్ళాలు. ఇవి కూడా బ్రాంజ్ మెటీరియల్తో తయారు చేసినవి. ఇంకా ఇక్కడ ఇత్తడి కంచుతో తయారు చేసినవి కూడా ఉన్నాయి. ఈ పూజా సామాగ్రి ఇవి. ఇవి వచ్చేసి సింహపు పాదాలు అంటారు. మధ్యలో ఉన్నది సింహపు బొమ్మ, దాని పాదాలు. ఇవి నాగుపాము పడగ వేసుకుని ఉన్నాయి కదా, ఇవన్నీ ఇత్తడితో తయారు చేసినటివి. ఇక్కడ మీరు చూసేటివి శివుడి విగ్రహం అంట ఇది. ఆ శివుని చేతిలో చూడండి జింక పట్టుకొని ఉన్నాడు ఆయన. ఈయన కూడా శివుని విగ్రహమే. ఇవన్నీ బ్రాంజ్ మెటీరియల్స్ అన్నమాట, అంటే కంచుతో తయారు చేసినటివి ఇవన్నీ. ఇవన్నీ ఇక్కడ మీరు చూస్తున్నది సోమస్కంద దేవుడు అంట ఈయన. చాలా అద్భుతంగా ఉంది దగ్గర నుంచి చూస్తుంటే ఇవి. అది చూడండి సోమస్కంద అంట, బ్రాంజ్ మెటీరియల్తో తయారు చేశారు ఇవి. ఇవన్నీ 16వ శతాబ్దంలోటివి. ఇది శివలింగం అన్నమాట. ఇది కూడా 15వ శతాబ్దంలోటివి. ఇక్కడ ఉండేటివన్నీ 15, 16వ శతాబ్దంలోటివి. ఈయన భైరవుడు అంట. చాలా అద్భుతంగా ఉన్నాడు కదండి. ఇది గ్రానైట్ రాయితో తయారు చేయబడినది. ఇవన్నీ ఒరిజినల్వే అన్నమాట. ఆ కాలంలోటివి ఇక్కడ మ్యూజియంలో భద్రపరిచారు. ఈయన విష్ణువు, ఈయన వచ్చేసి హనుమంతుడు. బాగా డ్యామేజ్ అయిపోయాయి కానీ చాలా బాగా భద్రపరిచారు. ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ కత్తులు, ఇంకా కటార్లు, పెద్ద పెద్ద కత్తులు ఉన్నాయి. హెల్మెట్ కూడా ఉంది చూడండి అక్కడ. ఇవి యుద్ధంలో వాడినేటివి అన్నమాట, ఒరిజినల్వి. ఇక్కడ గ్లాసెస్లో భద్రంగా దాచిపెట్టారు చూడ్డానికి మనలాంటి వాళ్ళ కోసం. ఇవి యుద్ధంలో సైనికులు ఖైదీలకు వాడిన గొలుసులు, ఒరిజినల్ ఐరన్ ఇది. ఈ విగ్రహం వచ్చేసి జైన్ మతం సంబంధించిన ఆయన పార్శ్వనాథుడిది. ఇది ప్యూర్ గ్రానైట్ రాయి, కాకపోతే ఇది 12వ శతాబ్దంలోదంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ మ్యూజియము. ఇవన్నీ చూస్తుంటే నాకు ఆ కాలంలో నిజంగా వెళ్ళినట్టుగా ఉంది. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం పదండి. ఈ మెట్లు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తాం మనం ఇప్పుడు.
ఇక్కడ యాగంటి క్షేత్రంలో దొరికిన కొన్ని వస్తువులు, కొన్ని శిల్పాలు ఇక్కడ భద్రపరిచారు. అవి చూద్దాం పదండి మనం. ఇవి కూడా 15వ శతాబ్దంలో సంబంధించినటివి ఈ విగ్రహాలన్నీ. ఇవన్నీ గ్రానైట్తోనే తయారు చేశారు ఆ కాలంలో. వీళ్ళందరూ ఆల్వార్స్ అన్నమాట. ఇక్కడ మనకు స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ యాగంటి విభాగంలో నవగ్రహాలన్నీ గ్రానైట్తో తయారు చేసినటివి 15వ శతాబ్దంలోటివి ఇక్కడ భద్రపరిచారు. ఈయన వచ్చేసి బుధుడు అనమాట. బుధుని విగ్రహం ఇది నవగ్రహాలలో. ఈయన మార్స్ విగ్రహం అంటే మంగళ. చూడండి, ఆయన చేతిలో గద ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉన్నాడు ఆయన. ఇక్కడ కేతు విగ్రహం చూడండి, ఈయనకు పాము వెనకలా ఉంది, పాము ఉంది కాబట్టి ఈయన కేతువు. యాక్చువల్లీ ఈయనకి తల ఉండదు కేతు అంటే. ఈయన శుక్రుడు, చాలా అందంగా ఉన్నాడు శుక్రుడు కాబట్టి. చేతిలో గద ఉంది, పక్కన శంకు చక్రాలు ఉన్నాయి. ఈయన సూర్య విగ్రహం అంట. ఇది గుర్రం ఉంది చూడండి ఆయన వెనకాల. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఇవి దగ్గర నుంచి చూస్తుంటే చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. ఇక్కడ రాహు విగ్రహం చూడండి, ఈయనకు తోక ఉంది, కాళ్ళు లేవు గమనిస్తే మీరు. ఎందుకంటే ఈయన తినడమే తప్ప ఎంతున్నా తినేస్తూ ఉంటాడు. ఇక్కడ జూపిటర్ అంటే గురు విగ్రహము, చేతిలో శంకు చక్రాలు ఉన్నాయి. ఈయన వచ్చేసి చంద్ర విగ్రహము, చంద్రుడు, వెనకాల జింక ఉంది చూడండి. ఇక్కడ ఇంకా శనీశ్వరుని విగ్రహం ఉంది చూడండి. ఇక్కడితో మనకు యాగంటి విభాగంలోని నవగ్రహాలన్నీ మీరు చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దర్బార్ మహల్లోకి వెళ్దాం పదండి. దర్బార్ గది అంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు వారి విగ్రహాలు, ఆయన భార్య విగ్రహాలు, ఇంకా విజయనగర సామ్రాజ్యపు సంబంధించిన రాజు విగ్రహం కూడా ఉంది. చూడండి దర్బారు గది ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ రాజుల వారు ప్రజా దర్బారు నిర్వహించేవాళ్ళు అనమాట. అందుకే దీన్ని దర్బార్ గది అని అంటారు. ఇక్కడ మీరు చూస్తే అచ్యుతరాయ మరియు వరదరాజమ్మ వారి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు చూడండి, ఆయన భార్యలిద్దరూ గ్లాసెస్తో చాలా అద్భుతంగా పెట్టారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇవి కాపాడుతూ వచ్చారు. ఇక్కడితో ఇంకా మనము దర్బారు గది చూడండి ఎంత బాగుందో.
దర్బారు గది ఈ కాలంలో ఆ కాలంలో ఎంత బాగా కట్టారు చూడండి. ఇప్పుడు కూడా ఇంత అందంగా లేదు అసలు. నెక్స్ట్ మనం వచ్చేసి బయటకు వచ్చేస్తే దర్బార్ గదిలో నుంచి ఇంకాస్త ముందుకెళ్తే మనకు అప్పట్లో వాడిన ఫిరంగి గుండ్లు చూడండి ఎలా ఉన్నాయో. నిజంగా ఇవి అద్భుతం అంటే మహా అద్భుతం. అప్పట్లో వాళ్ళ కాయిన్స్ చూడండి, అవి నాణేలు, ఇంకా ఫిరంగి గుండ్లు ఉన్నాయి. ఇవన్నీ భద్రపరిచారు బాగా. ఇంకా ముందుకెళ్తే మనకు భైరవుడి విగ్రహం కనబడుతుంది చూడండి. ఇవి కూడా అన్నీ 15వ శతాబ్దం లాంటివే. ఇక్కడ చూస్తే మీరు ఎక్కడే కానీ ఇవి కనపడవు. 17వ శతాబ్దం నాటివి బాండ్ రసీదు, ఇంకా బాండ్లు, కలెక్టర్ బ్రిటిష్ కలెక్టర్ వాళ్ళు రాసిన ఖజానా రసీదులు చూడండి ఎంత భద్రపరిచారు, ఎంత బాగా. వాళ్ళ రైటింగ్ చూస్తే దగ్గర నుంచి మతిపోయింది నాకు, అంత బాగా రాశారు. హామీ పత్రాలు, శిస్తులు, ఖజానా రసీదులు, చిత్తూరు 14 ఫిబ్రవరి అంట. రైటింగ్ ఎంత నీట్గా కనపడుతుందో చూడండి. ఇక్కడ చూస్తే యోని పీఠము, ఇది అంతా గ్రానైట్ రాయితోనే నిర్మాణం చేశారు. ఇది ఎంత అద్భుతంగా ఉంది చూడండి. యోని ఇక్కడ నుంచి వ్యూ చూస్తే అంత చుట్టూ కొండలే ఫ్రెండ్స్. కొండల మధ్యన భలే కట్టుకున్నారు వీళ్ళు కోటని. విష్ణువు, ఇది కూడా గ్రానైట్ రాయే. కోట కూడా చాలా అద్భుతంగా ఉంది. డైరెక్ట్గా మీరు వచ్చి చూస్తే ఇంకా ఆ ఫీలింగే వేరేలా ఉంటుంది. అసలు ఆ గ్రానైట్ రాళ్ళు ఎంత బాగా నిర్మించారు. ఈయన వీరగల్లు అంట. ఇది డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా. ఈ శివలింగము ఎంత ఎత్తుగా ఉంది చూడండి. సుదర్శన చక్రము గ్రానైట్తోనే కట్ చేసి పెట్టారు నీట్గా. నంది విగ్రహం చూడండి, పాడైపోయింది బాగా. పీకాక్ అంట, ఇది గ్రానైట్తోనే చేశారు. ఎంత బాగా చేశారు డిజైన్. ఆల్వారు ముఖం అంట, తల తీసి పక్కన పెట్టారు. పాపం ఈయన మొండెం ఎక్కడుందో. ఇవన్నీ ఖజానా రసీదులు. రైటింగ్ చూస్తే అబ్బా, ఎంతైనా బ్రిటిష్ కలెక్టర్లు సూపర్. ఇంకా ఇది gudimallam యొక్క గుడి నమూనా అన్నమాట. చూడండి, దీని పక్కనే ఈ chandragirikota పక్కనే గుడిమల్లంలోని గుడి ఉంది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఆ గుడి కూడా.
ఇదంతా gudimallam యొక్క ప్లానింగ్ ఇక్కడ భద్రపరిచారు బాగా. ఇవి దగ్గరగా చూస్తే మీరు ఆ ఫీలింగే వేరేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గుడిమల్లంలోని శివలింగం యొక్క నమూనా రూపం చూడండి. ఇక్కడ చూసే వాళ్ళకి ఇది ఒక స్పెషల్ అట్రాక్షను. ఆ శివలింగం మీద ఒక అడవి మనిషి వేటగాడు ఉంటాడు. ఆ శివలింగము ఆయన ఎవరో కాదు, శివుడే. ఇలాంటి శివలింగం గుడిమల్లంలోని మన ఆంధ్రప్రదేశ్లో తప్ప ఇంకెక్కడ ప్రపంచంలో ఎక్కడే కానీ ఇంత వెరైటీ శివలింగం ఉండదు. ప్రపంచంలోనే తొలి శివాలయం అని కూడా అంటారు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ మనము భైరవుడు అంట. ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ చూసేటివి. మొత్తం ఒక 3 ఫ్లోర్స్ ఉన్నాయి ఇవి. ఇక్కడంతా ఈ విగ్రహాలు చూసారుగా, ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ మనం రాణి మహల్లోకి వెళ్దాం పదండి. ఈ రాణి మహల్లో శ్రీకృష్ణదేవరాయలు వారి చిన్న భార్య అయిన చిన్నమ్మ వారు ఇక్కడ ఉండేవారంట. ఇప్పుడైతే ఈ రాణి మహల్ ఈ కొంచెం క్లోజ్ చేసింది, అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా మనం నెక్స్ట్ చూసారు కదా ఫ్రెండ్స్, రాజామహల్, రాణి మహల్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ చెట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. నేచరు బాగా, గార్డెన్ ఇవన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజుకి మన వీడియో ఇదే. మంచి హిస్టారికల్ ప్లేసెస్ మాత్రమే మనం తీయబోతున్నాము. ఇది కూడా మంచి హిస్టారికల్ ప్లేసే. డైరెక్ట్గా మీరు వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ మనం మరొక మంచి వీడియోతో త్వరలోనే కలుద్దాము. అంతవరకు bye bye friends, thank you for watching.